అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. సో ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, కే భవానీ అనే అమ్మాయి మరి మన మధ్యలో లేరు. ఆమె చనిపోయి కొద్ది రోజులు అవుతా ఉంది. సో ఆమె పుట్టినరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుగుతూ ఉంది. సో ఆమె ఎక్కడున్నా, భవానీ గారు ఎక్కడున్నా ఆమె ఆత్మ శాంతించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యుల తరపు నుంచి కూడా ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మరి కొంతమంది తల్లిదండ్రులకి ఆ భగవంతుడు ఎందుకు శిక్షిస్తాడో తెలియదు. యాక్సిడెంట్ కావడం అంటే ఎదురు ఎదురుగా వచ్చి గుద్దుకొని యాక్సిడెంట్ అయితే అదొక రకం. కానీ నిలబడ్డ వాళ్ళని పక్కన నిల-, రోడ్డు పక్కన నిలబడ్డ వాళ్ళని ఒక యాక్సిడెంట్లో చనిపోవడం అనేది మరి చాలా బాధాకరమైన విషయం. మరి ఆ అమ్మాయి ఎక్కడున్నా ఆమె ఆత్మ శాంతించాలని మాతృదేవోభవ తరపు నుంచి తెలియజేసుకుంటూ, అలాగే మరి వారి తల్లిదండ్రులు కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని. మరి ఈరోజు ఒక మ్యారేజ్ కూడా కుదిరింది, అయినా కూడా మరి ఆ భగవంతుడు ఎందుకు ఇంత కఠినంగా శిక్షిస్తాడో తెలియదు. కానీ ఈరోజు వారి కుటుంబ సభ్యులందరూ కూడా శోకతప్త హృదయాలతో వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం చేస్తూ మరి ఆమె పుట్టినరోజు వేడుకలు ఈ యొక్క అనాథల మధ్యన అభాగ్యుల మధ్య జరుపుకుంటున్నందుకు ఖచ్చితంగా ఆ అమ్మాయి ఎక్కడున్నా మరి ఆమె ఆత్మ శాంతిస్తుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. తమ కుమార్తె దూరమైనటువంటి సందర్భంగా మరి బాధతో ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది కడుపు నింపినటువంటి ఘనత వారి యొక్క తల్లిదండ్రులకు దక్కిందని చెప్పుకోవచ్చు. మరొక్కసారి ఆమె ఆత్మ శాంతించాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.